రాశి ప్రకారం ఈ అక్షరాలతో మీ పిల్లలకు పేరు పెడితే వాళ్ళు మహార్జాతకులు అవుతారు. భారతదేశంలో ప్రతి పని సంప్రదాయాలు, ఆచారాలు, నమ్మకాలతో ముడిపడి ఉంటుంది. ముఖ్యంగా పుట్టిన పిల్లలకు పేర్లు పెట్టే విషయంలో చాలా మంది ఆచారాలను అనుసరిస్తారు. పుట్టిన సమయం, రాశి ఆధారంగా పేరు నిశ్చయిస్తారు. పేరు బలంతో జీవితంలో విజయం, ఆరోగ్యం, శ్రేయస్సు, సంపద దక్కుతాయని నమ్ముతారు. జ్యోతిషం ప్రకారం అన్ని రాశులు నిర్దిష్ట గ్రహ ప్రభావాలు, వ్యక్తిత్వ లక్షణాలు, శక్తులతో సంబంధం కలిగి ఉంటాయి. అందుకే పిల్లలు పుట్టిన తేదీ ఆధారంగా వారి రాశి తెలుసుకుని సంబంధిత రాశిచక్రం సూచించిన పేర్లే పెట్టాలి. వివిధ రాశుల శిశువు పేరు ఏ అక్షరంతో మొదలవ్వాలో చూద్దాం. మేషం మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ పంతొమ్మిది. మేషం డైనమిక్, ప్రతిష్టాత్మక స్వభావానికి ప్రసిద్ధి. వీరికి అధిపతి గురుడు. ఏ, ఎల్, ఈ వంటి ఇంగ్లీషు అక్షరాలతో మొదలయ్యే పేర్లు పెట్టవచ్చు. భారతీయ సంప్రదాయాలలో చు, చే, చో, లా వంటి వాటితో మొదలయ్యే పేర్లు ఎంచుకోవచ్చు. వృషభం ఏప్రిల్ ఇరవై నుంచి మే ఇరవై. వృషభరాశి వారికి శుక్రుడు అధిపతి. స్థిరత్వం, ఇంద్రియ ఆనందాలను సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పిల్లలకు బి, వి, యు వంటి ఇంగ్లీషు అక్షరాలతో మొదలయ్యే పేర్లు పెట్టవచ్చు. మిథునం మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై. వీరిపై బుధుడి ప్రభావం ఉంటుంది. కమ్యూనికేషన్, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. వెర్సటైల్, క్యూరియస్ గా ఉంటారు. వీరికి కే, సి, జి వంటి లెటర్స్ తో పేర్లు పెట్టవచ్చు. కర్కాటకం జూన్ ఇరవై ఒకటి నుంచి జూలై ఇరవై రెండు. వీరిపై చంద్రుడి ప్రభావం ఉంటుంది. ఈ రాశివారు ఇతరులకు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు. డి, హెచ్, సే వంటి లెటర్స్ తో పేర్లు పెట్టవచ్చు. సింహం జూలై ఇరవై మూడు ఆగస్టు ఇరవై రెండు. సింహరాశికి అధిపతి సూర్యుడు. నమ్మకంగా, రాచరికంగా ఉంటుంది. ఎం, ఆర్, టి వంటి లెటర్స్ తో ప్రారంభమయ్యే పేర్లు వీరికి అనుకూలంగా ఉంటాయి. కన్యా ఆగస్టు ఇరవై మూడు సెప్టెంబరు ఇరవై రెండు. ఈ రాశిచక్రానికి అధిపతి బుధుడు. వీరు ఖచ్చితత్వాన్ని ప్రతిబింబిస్తారు. వారి స్వభావానికి పి, టి, ఎన్ వంటి లెటర్స్ తో పేర్లు పెట్టవచ్చు. తుల సెప్టెంబర్ ఇరవై మూడు అక్టోబరు ఇరవై రెండు. ఈ రాశివారిపై శుక్రుని ప్రభావం ఉంటుంది. వీరు సామరస్యాన్ని కోరుకుంటారు. ఆర్, టి, వి వంటి ఇంగ్లీషు అక్షరాలతో మొదలయ్యే పేర్లు అనుకూలంగా ఉంటాయి. వృశ్చికం అక్టోబర్ ఇరవై మూడు నుంచి నవంబర్ ఇరవై ఒకటి. ఈ రాశిపై అంగారక గ్రహం ప్లూటో ప్రభావం ఉంటుంది.
వీరికి ఎన్, వై, డి తో ప్రారంభమయ్యే పేర్లను సెలెక్ట్ చేసుకోవచ్చు. ధనుస్సు నవంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి ధనుస్సు రాశిని బృహస్పతి పాలిస్తుంది. వీరికి బి, డి, పిహెచ్ లతో మొదలయ్యే పేర్లు పెట్టవచ్చు. మకరం డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి పంతొమ్మిది ఈ రాశి వారికి శని గ్రహం అధిపతి. మకర రాశి వారు క్రమశిక్షణ, ప్రతిష్టాత్మకంగా ఉంటారు. వీరికి హెచ్, పి తో మొదలయ్యే పేర్లను ఎంచుకోవచ్చు. కుంభం జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పద్దెనిమిది ఈ రాశికి అధిపతి యురేనస్. కుంభరాశి వారు వినూత్నంగా, స్వతంత్ర్యంగా ఉంటారు. వీరికి జి, ఎస్తో ప్రారంభమయ్యే పేర్లను పెట్టవచ్చు. మీనం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఇరవై మీనం అధిపతి బృహస్పతి. మీన రాశివారు కరుణ, ఊహాత్మకంగా ఉంటారు. డి, సిహెచ్, ఎత్ తో మొదలయ్యే పేర్లు పెట్టవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.